అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తృతీయ సోపానము అరణ్యకాండము. భగవత్ ప్రార్థన. ధర్మమనే వృక్షానికి మూలమైన వాడును, వివేకమనే సాగరానికి ఆనందమును గూర్చు చంద్రుడును, వైరాగ్యమనే కమలాన్ని వికసింపచేసే సూర్యుడును, పాపములనే ఘోరాంధకారములను నిశ్చయంగా రూపుమాపువాడును, తాపత్రయాలను హరించువాడును, మోహములనే మేఘ సమూహములను చెల్లాచెదురు చేయుటలో ఆకాశమున ఉత్పన్నమైన వాయువు వంటి వాడును, పరబ్రహ్మ స్వరూపుడును, కలంకాలను పారద్రోలువాడును, శ్రీరామచంద్ర ప్రభువుకు ఇష్టదైవమైన వాడు అగు శ్రీ శంకరునికి వందనమాచరింతును. శ్రీరామచంద్ర ప్రభువు పరమానంద స్వరూపుడు, సజల మేఘ శ్యామ సుందరుడు, మనోహర పీత వల్కలధారి, కరకమలములయందు ధనుర్బాణములు ధరించినవాడు, నడుమున అక్షయ తూణీర శోభితుడు, విశాల కమలనేత్రుడు, శిరమున జటాజూటములతో శోభిల్లుచున్నవాడు, సీతాలక్ష్మణ సమేతుడై వనపథములలో సాగిపోవుచున్నవాడు, సర్వశ్రేష్ఠుడు, నయనాభిరాముడు అయిన ఆ రఘువరుని నేను భజింతును. ఓ ఉమా, శ్రీరాముని గుణములు గూఢములైనవి. అవి పండితులకు మునులకు పరమ వైరాగ్యమును ప్రసాదించును. కానీ శ్రీహరి ఎడ విముఖులు, ధర్మానురక్తి లేనివారు ఒక మూర్ఖులు మోహగ్రస్తులగుచుందురు. జయంతుని గర్వభంగం. అయోధ్య పౌరుల భక్తి ప్రపత్తులను, అనన్య భక్తిభరితుడైన భరతుని ప్రేమానురాగములను గురించి యథాశక్తి వర్ణించితిని. దేవతలను, మునులను, మనుషులను సర్వదా సంతసింపచేయు శ్రీరామచంద్రుడు వనవాసకాలంలో ప్రదర్శించిన పవిత్ర లీలా విలాసములు వినడు. ఒకానొకనాడు శ్రీరాముడు సుందర కుసుమాలను సేకరించి సీతా సమేతుడై నిర్మల స్ఫటికశిలపై కూర్చొని ఉండెను. తాను స్వయంగా సిద్ధపరిచిన పుష్పభూషణములతో ఆమెను అలంకరించెను. ఆ సమయాన్ని దేవేంద్రుని కుమారుడు మందబుద్ధి అయిన జయంతుడు కాకి రూపం ధరించి శ్రీరాముని మహిమలను పరీక్షింపదలచెను. అతని ప్రయత్నం చీమ సముద్రపు లోతులను చూడదలిచినట్లుండెను. ఈ కారణాన ఆ మందబుద్ధి కాకి రూపం ధరించి సీతాదేవి పాదాలను తన ముక్కుతో పొడిచి పారిపోయెను. ముక్కుతో పొడవబడిన ఆ గాయం నుండి రక్తం స్రవించుచుండుట చూసిన శ్రీరామచంద్రుడు ఒక గడ్డిపోచను బాణముగా చేసి ప్రయోగించెను. శ్రీ రఘునాథుడు అత్యంత కృపాలువు, దీనజన బాంధవుడు. అట్టి రామునికే మూర్ఖుడైన జయంతుడు వంచనతో కీడు తలపెట్టెను. మంత్రచోదితమైన ఆ బ్రహ్మాస్త్రమును ఆ కాకి వెంటపడసాగెను. భయభ్రాంతమై ఆ కాకి పరిగెత్తసాగెను. తన నిజస్వరూపంతో జయంతుడు ఇంద్రుని కడకు పోయెను. మంత్రచోదితమైన ఆ బ్రహ్మాస్త్రము ఆ కాకిని వెంటాడసాగెను. భయభ్రాంతమై ఆ కాకి పరిగెత్తసాగెను. తన నిజస్వరూపంతో జయంతుడు ఇంద్రుని కడకు పోయెను. శ్రీరామ విరోధిగా ఎరిగి ఇంద్రుడు అతన్ని రక్షించుటకు పూనుకొనలేదు. అప్పుడు ఆ జయంతుడు విష్ణుచక్రానికి దూర్వాసుడు భయపడినట్టు నిరాశతో భయకంపితుడయ్యను. భయము, అలసట, దుఃఖములతో వ్యాకులుడై అతడు బ్రహ్మలోకమునకు, శివలోకానికి, తదితర లోకాలకు వెళ్ళెను. కానీ ఎవరు అతన్ని రక్షించకపోగా కనీసం కూర్చుండమని అనలేదు. శ్రీరామునికి ద్రోహం తలపెట్టిన వాణ్ణి ఎవరు రక్షించగలరు?
ఓ గరుడుడా వినుము. అట్టివానికి తల్లి మృత్యువుతో సమానం, తండ్రి యముని వంటివాడు. అమృతం విషప్రాయం. శ్రీరామద్రోహికి మిత్రులు శత్రువులే అగుదురు. దేవనది గంగ వానికి వైతరణిగా ఆగును. సోదరా వినుము. శ్రీరామునికి విముఖుడైన వాని ప్రపంచం కార్చిచ్చువలే భస్మమొనర్చును. నారదుడు ఆపదపాలైన జయంతుని చూసి జాలిపడెను. సాధుజనుల చిత్తములు కోమలములు కదా. నారదుడు జయంతునితో, నీవు వెంటనే శ్రీరాముని వద్దకు వెళ్ళి ఓ శరణాగత వత్సల పాహి పాహి అని ప్రార్థించుము అని హితము పలికెను. జయంతుడు వెంటనే శ్రీరాముని కడకు వచ్చి నారదుడు చెప్పినట్టు ఓ శరణాగత వత్సల నన్ను రక్షించము అని ప్రార్థించెను. భయకంపితుడైన జయంతుడు ఆతృతతో శ్రీరాముని పాదములపై పడి వేడుకొనెను. ఓ దీన దయాలు, రక్షింపుము రక్షింపుము. నేను మీ అపార బలమహత్యాలను గుర్తింపజాలని మందబుద్ధిని. నేను చేసిన కర్మఫలాన్ని అనుభవించి తిని. ప్రభు నన్ను కాపాడము. మిమ్ము శరణుజొచ్చి తిని. శివుడు పలుకుచున్నాడు, ఓ పార్వతి, కృపానిధి అయిన శ్రీ రఘునాథుడు ఆ దుఃఖితుని గోడు విని ఒక కంటిని తొలగించి వాని క్షమించి విడిచిపెట్టెను. అప్పటి నుండి కాకి వంశమే ఏకాక్షి అయినట్టు ప్రసిద్ధి. జయంతుడు మోహవశమున వైరం పోని శ్రీరామునికి కీడు తలపెట్టెను. చంపదగిన వాడే అయినను ప్రభువు వాని దయతలిచి వదిలిపెట్టెను. శ్రీరామచంద్రునితో తులతూగగల దయామయుడు ఎవ్వడుండును? శ్రీ రఘునాథుడు చిత్రకూటమున అద్భుత లీలావిలాసములు అనేకమునర్చెను. అవి శ్రవణపేయములు. ఒకనాడు శ్రీరాముడు ఇట్లా ఆలోచించెను, నేనిచ్చట ఉన్న విషయం అందరూ ఎరుగుదురు. కావున ఎల్లరూ ఇక్కడకు చేరుచెందురు. ఇట్లు తలచి సోదరులిద్దరూ మునుల ఆజ్ఞలు గైకొని సీతాదేవితో కూడి ముందుకు సాగిరి. శ్రీరాముడు అత్రి మహర్షిని దర్శించుట. అత్రిముని ఆశ్రమం చేరగానే ప్రభువు రాకకు ఆ మహాముని మిక్కిలి సంతోషించెను. అత్రి పులకిత గాత్రుడై లేచి ఎదురుగా వచ్చుచుండెను. పరుగు పరుగున వచ్చుచున్న మునిని చూసి శ్రీరాముడు వేగముగా ముందుకు నడిచెను. దండ ప్రణామములు ఆచరించిన శ్రీరాముని ఆ మహర్షి లేవనెత్తి హృదయానికి హత్తుకొనెను. సోదరులిద్దరినీ ముని తన ఆనందాశ్రువులతో తడిపెను. శ్రీరాముని అలౌకిక సౌందర్యమును అతడు తనివితీరాగాంచెను. అతని నేత్రములు చల్లబడెను. సాదరముగా తన ఆశ్రమానికి కొనిపోయెను. వారిని భక్తితో పూజించి మధుర వచనాలు పలికి వారికి కందమూల ఫలాలు సమర్పించెను. ప్రభువు వాటిని ప్రీతితో ఆరగించెను. ఆశ్రమం అలంకరించిన ప్రభు శోభ అత్రి మహామునికి కనువిందు గావించెను. పరమజ్ఞాని అయిన అత్రి అంజలి ఘటించి ప్రభువుని ఇట్లు స్తుతించసాగెను. ఓ భక్తవత్సల, పరమదయాలు, కోమల స్వభావశీలములు కలవాడా, నిష్కామ ప్రవృత్తి గల పరమభక్తులకు పరంధామమునసగువాడా, నీకు నమస్కారము. నీ చరణ కమలాలు సేవింతును. నితాంత శ్యామసుందర, సంసార సముద్రమును మధించు మందరాచలమ, వికసిత పద్మలోచన, మదాది దోషముల నుండి ముక్తిని ప్రసాదించువాడా ప్రభు, ఆజానుబాహుడవైన నీ పరాక్రమము ఐశ్వర్యము అప్రమేయములు. తూనీర ధనుర్బాణములు ధరించిన మీరు లోకత్రయానికి ప్రభువులు. సూర్యవంశభూషణ, శివధనుర్భంగం గావించిన వాడా, మునీశ్వరులకు సాధు పుంగవులకు ఆనందదాయక, అమరారులైన రాక్షసులను రూపుమాపువాడా, కామారి అయిన శివునిచే పూజింపబడువాడా, బ్రహ్మాది దేవతలచే సేవించబడువాడా, విశుద్ధ జ్ఞానస్వరూప, సమస్త దోషాలను హరించువాడా, సుఖములకు పెన్నిధి అయిన వాడా, సజ్జనులకు ఏడుగడుగైన ఏడుగడయైన వాడా, లక్ష్మీపతి, నీకు ప్రణమిల్లెదను. నీవు ఉపేంద్రుడవు. ఆదిశక్తి అయిన సీతాదేవితోడను సోదరుడైన లక్ష్మణునితోడను కూడియున్న నీకు మొక్కెదను. మత్సరరహితులై నీ చరణాలను సేవించువారు తర్క వితర్క రూప సందేహ తరంగములతో కూడిన సంసార సాగరమున పడరు. ఇంద్రియ సుఖములను త్యజించి సర్వదా పరమానంద భరితులై ముక్తికై నిన్ను భజించు ఏకాంతవాసులకు నీవు కైవల్యం అనుగ్రహించువాడవు. నీవు నిరుపమాన ప్రభుడవు, సర్వాద్భుత సమర్థుడవు, ఇచ్ఛారహితుడవు, పరమేశ్వరుడవు, సర్వవ్యాపకుడవు, జగద్గురువు, సనాతనుడవు, త్రిగుణాతీతుడవు, కేవల స్వరూపుడవు. అట్టి నీకు నమస్కారములు. అట్లే భావప్రియుడవు, కుయోగులకు దుర్లభుడవు, భక్తుల పాలిట కల్పవృక్షమైన వాడవు, సముడవు, సుఖసేవ్యుడవు. అట్టి నిన్ను అనుదినము ఆరాధించెదను. సాటిలేని రూపము గల ఓ భూపతి జానకీనాథ, నీకు ప్రణమిల్లెదను. నాయందు ప్రసన్నుడవు కమ్ము, నీకు ప్రణమిల్లెదను. నీ పదాబ్జములపై భక్తిని ప్రసాదింపుము. ఈ స్తుతిని సాదరంగా పఠించువారు మీ ఎడ భక్తి ప్రపత్తులు గల వారై నిస్సందేహముగా పరమపదమైన వైకుంఠమును పొందెదరు. ఇట్లు ప్రార్థించి అత్రిమహాముని శిరసా నమస్కరించి చేతులు జోడించి పలికెను, ప్రభు, నా మనసు ఎప్పుడునూ నీ పాదపద్మములను వదలక ఉండుగాక. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.